దక్షిణ నియోజకవర్గం అన్ని వర్గాల ప్రజలు వైసీపీతో ఉన్నారనడానికి ప్రచారంలోని పెద్ద ఎత్తున చూపిస్తున్న అభిమానమే నిదర్శనమని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. 30వ వార్డు కార్పొరేటర్ కొండమ్మ ఆధ్వర్యంలో రెండవ రోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా తాడవీధి, వార్డు బాయ్స్ కాలనీ తదితర ప్రాంతాల్లోని గడప గడపకు వెళ్లి ఓటర్లను అభ్యర్థించారు. పెద్ద ఎత్తున ప్రజాభిమానం చూపిస్తూ హారతులిస్తూ మహిళలు బ్రహ్మరథం పట్టారు. వాసుపల్లి గణేష్ కుమార్ చేసినటువంటి సేవలకు తాము ఓటు ద్వారా రుణం తీర్చుకుంటామని 30వ వార్డు ప్రజలు భరోసా కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా వాసుపల్లి గణేష్ కుమార్ మాట్లాడుతూ వార్ వన్ సైడ్ మాత్రమేనని, ప్రచారంలో కూడా ప్రజల కష్టాలు బాధ్యతగా తెలుసుకుంటున్నామన్నారు. తెగింపు, ధైర్యం కలిగిన జననేత జగనన్నను ఆదర్శంగా తీసుకుని ప్రజలకు పథకాలు అందించడమే కాకుండా సొంత నిధులతో ఆర్థిక సహాయాలు అందించామన్నారు. ప్రజా దర్బార్ల ద్వారా 5 ప్రాంతాలలో 5 ఏళ్లు పూర్తిగా ప్రజల వద్దకే పాలన అందించామని తెలిపారు. ఆ అభిమానమే నేడు పెద్ద ఎత్తున ప్రజలు ఆదరిస్తున్నారని అన్నారు. ఎక్కడికి వెళ్లినా వైసీపీకి మాత్రమే ఓట్లు వేస్తామని చెప్పడం సంతోషంగా ఉందన్నారు. దక్షిణ పరిశీలకులు ద్రోణం రాజు శ్రీవాత్సవ్ మాట్లాడుతూ 30వ వార్డులోనే కాదు, దక్షిణంలో ఇప్పటి వరకు జరిగిన ప్రచారాలు అంబరాన్ని అంటాయన్నారు. వాసుపల్లి చేసిన సేవల పట్ల ప్రజలు ఎంతో విశ్వాసంతో ఉన్నారన్నారు.
అందరికీ నమస్కారం. పెద్దలు మా పరిశీలకులు శ్రీవాత్సవ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ వార్డు కార్పొరేటర్ గారు శ్రీమతి కొండమ్మ గారు, అధ్యక్షులు దశమంతులు గారు అధ్యక్షతన, అలాగే పెద్దలు సత్యనారాయణ గారు, పెద్దలు చిన్ని గారు, కోనశంకర్ గారు, అలానే మన రాము గారు మహిళా ప్రెసిడెంటు, ఇతర సీనియర్ నాయకులు మన ఆనంద్ గారు మా టెంపుల్ చైర్మన్ గారు, దిలీప్ గారు మా టెంపుల్ చైర్మన్ గారు, అలాగనే ఇతర సీనియర్ నాయకులందరితో కూడా ఈరోజు ఈ ప్రచారాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నాం. నిన్ననే రోడ్ షో చేస్తాము ఈ వార్డు అంతా కూడా. 30వ ward the very strong leadership, very strong YSRCP party ward అన్నమాట ఇది. నేను ఛాలెంజ్ కూడా చేస్తాను, జనసేనకి ఇక్కడ నుండి మెజార్టీ తీసుకొని వెళ్తే రాజకీయాలు వదిలేస్తానన్నమాట. అంత ఛాలెంజింగ్ ఇది. ఏమనుకుంటున్నారు? అన్ని పనులు చేసిన మా కొండమ్మ కార్పొరేటర్ గారు కనిపిస్తారు చిన్నగానే, కానీ గట్టిగా చేస్తారు. దశమంతులు గారు, చిన్ని గారు, కోడిపందల వీధి, అప్పర్ రెల్లి వీధి, రెల్లి వీధి కంప్లీట్ చుట్టేస్తారన్నమాట. మా రాము గారు, వేణు గారు, ఈ జ్యోతి, వీళ్ళందరూ ఏంటంటే అక్కడ మా జాలర్పేట చుట్టేస్తారన్నమాట. సో ఈ రకమైన నాయకత్వం మాకుంది, ఏమంటారు? సో అంత స్ట్రాంగ్ నాయకత్వం ఇక్కడ తప్పకుండా ఓ 3000 మెజార్టీ తీసుకుని వెళ్తాము. అప్పుడు తెలుగుదేశంలో నేను ఉండేటప్పుడు కూడా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ 2700 మెజార్టీ తీసుకెళ్ళిపోయారు. గడగడలు ఆడించారు.
నేను గెలిచినా కానీ ఏదో లక్కీగా గెలిచానని చెప్పుకోవాలన్నమాట. ఈ గడగడలు ఆడించారు ఈ బూతులు వచ్చినప్పుడు. అందుకే నాకు అంత ధీమా అనమాట ఈ వార్డు మీద. సారాకంగా పనులు చేసాం ఈ వార్డులోని. అసలు ఏ వెనకాలతో మాట్లాడి వాళ్ళ గోడని ఎరగొట్టి వాళ్ళతో సైట్ తీసుకొని జీఎంసీతో మాట్లాడి 20 అడుగులు రోడ్ చేసాం మన దేనికి కోడిపందాల వీధికి. ఇప్పుడు 108 వెళ్ళిపోతూ ఉంది. ఇది అంటే ఒక నాయకుడిని ఎదుర్కోలేక ఆ నాయకుడిని డిమోరలైజ్ చేయాలని ఒక దీంతో చంద్రబాబు నాయుడు బ్యాక్ స్టాబింగ్ చంద్రబాబు నాయుడు, లోకేష్ కూడా అదే కదా. ఈరోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారునే చేరదీసిన మామగారినే, అతన్ని ఆ పార్టీ స్థాపించిన యుగ పురుషుడినే వెన్నుపోటు పొడిచి గద్దెనెక్కినటువంటి చంద్రబాబు నాయుడిని మనం ఏమనుకోవాలి? ఇంకా అతనికి ఇలాంటి కుటిల రాజకీయాలే చేస్తాడు. ఈ రాజకీయంలోనేమో అతనికి బాగా ఆరితేరిన వాడు, ఎవరినో ప్రొఫెషనల్ షూటర్ని పెట్టారు అక్కడ. కాకపోతే ఏంటంటే గన్, ఎయిర్ గన్ ఏదో వాడుంటారు, లేదనుకుంటే క్యాటర్ పుల్లర్ ఏదో వాడుంటారు. ఎందుకంటే అంత షార్ప్గా అంత వెల్ ఎడ్జ్ ఉండే మిసైల్ లాంటిది తగలడం అనేది చాలా డేంజర్ అయింది. లక్ ఏంటంటే మా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తారంటే పైన దేవుడు ఉన్నారు, అసలు కిందనేమో దేవుడు లాంటి ప్రజలు ఉన్నారు. ఈరోజు దేవుడు ఆశీస్సులు ఉండబట్టే అతను ఇంకొక 40-50 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉండాలని ఆశీస్సులు ఉండబట్టే లక్కీగా అదేమో అక్కడికి వెళ్ళి తగిలింది. లేదంటే ఇక్కడ తగిలింటే వీడు గాన్ it unconscious, డెఫినెట్గా అదేమో బ్రెయిన్కి ఎఫెక్ట్ అయ్యి ఉండేది. If it would hit by half an inch అయిపోయి ఉండేది. అంటే ఆ భాగం చూడండి ఎంత సెన్సిటివ్ భాగంలో కొట్టాడంటే వాడు ఏమో ఒకటే హత్యా ప్రయత్నమే అది. సో ఇది ప్రజలు గమనించాలి. ఇదే నాంది వాళ్ళ ఓటమికి, చంద్రబాబు నాయుడు ఓటమికి కోట, అలాగే లోకేష్కి, పవన్ కళ్యాణ్కి అని మేము తెలియజేస్తా ఉన్నాము. దాన్ని మళ్ళీ ఎటకారంగా దాన్ని గులకరాయి అని, లేదనుకుంటేనేమో తాడేపల్లి ప్యాలెస్ నుండి వచ్చిందని, అంటే ఫూలిష్ పీపుల్ అన్నమాట. ఈరోజు రాజకీయంకి అన్ఫిట్ పీపుల్ వీళ్ళందరూ కూడా. అంటే రాజకీయంలోనే శత్రువులు అనే వాళ్ళు ఉండకూడదు అన్నమాట. ఎప్పుడు కూడా శత్రుత్వంగా మాట్లాడకూడదు. ఓకే, పార్టీ విధానాలు మారుతూ ఉంటే పార్టీల మీద అటాక్ చేయండి, పార్టీల మీద, వ్యక్తుల మీద మాత్రం నువ్వు అది it's wrong ఇదన్నమాట. సో ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికే పరిమితం చేద్దామని చెప్పి మీరు అనుకున్నారు, కానీ ఆ దేవుడు మాత్రం మళ్ళీ వెరీ సెకండ్ డే మళ్ళీ మంచి రోడ్ షోస్ ఎలా ఉన్నాయి చూడండి. ఈరోజు మేము సిద్ధం అన్న ప్రోగ్రామ్స్ చాలా హైప్ తీసుకొస్తుంది పార్టీకి. 20 తారీఖునేమో మన విశాఖపట్నం జిల్లాని కూడా ఎంటర్ అయిపోతున్నారు. 19 సాయంత్రంకే వచ్చేస్తారు అన్నమాట అనకాపల్లికి. సో మీ అందరు కూడా కలుస్తాం.